Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే recipe healthy and tasty breakfast ragi dosa తయారు చేస్తానండి. ఈ రాగులతోటి తయారు చేసే విధానం చూపిస్తాను రండి మీకు. ఈ రాగి దోశకి మనకి కావలసిన పదార్థాలు చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు రాగులు తీసుకున్నానండి. ఈ రాగుల్లో కొంచెం వాటర్ పోసి శుభ్రంగా కడిగి ఒకసారి ఆ నీళ్ళని ఒకసారి కడిగి పక్కన పోసేస్తామండి. పారబోసేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి మళ్ళీ తగినన్ని నీళ్లు పోసేసి మనం మూత పెట్టి పెడదామండి. ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలండి ఇవి. తర్వాత ఇది 2 గ్లాసులు రాగులకి 1 గ్లాస్ కొలత మినప్పప్పు అండి. ఇందులో ఒక అర spoon, half spoon, half tea spoon అది మెంతులు వేస్తామండి. మెంతులు వేస్తే బాగుంటుంది ఫ్లేవరు. 1 టేబుల్ స్పూన్లో బియ్యం అండి, అంతే, ఎక్కువ లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు బియ్యం, లేకపోతే మనం ఏంటంటే క్రిస్పీ దనం కోసం అది వేసాము. ఇది కూడా కడిగి పక్కన పెట్టి ఇది కూడా ఒక 6 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత మిక్సీకి పట్టేస్తానండి నేను కడిగి శుభ్రంగా. చూడండి, బాగా ఈ రాగుల్ని వీటన్నిటిని మిక్సీకి బట్టి ఈ విధంగా మెత్తగా వచ్చేటట్టు పిండి వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి పక్కన పెట్టుకుంటే ఒక 6-7 గంటల తర్వాత బాగా ఫెర్మెంటేషన్ అయిపోద్దండి, అంటే బాగా పులిసిపోద్ది. చూడండి, మనము ఇది 7-8 గంటల ముందు మిక్సీకి బట్టి పెట్టుకున్నాము ఈ రాగి పిండిని. చూడండి ఎంత బాగా ఫెర్మెంటేషన్ అంటే ఎంత బాగా పులిసిందో, మనకు దోశ పిండికి ఎలా వస్తుందో చూడండి, అంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి నేను వేసుకోవడమే కొంచెం థిక్గా వేసుకున్నానండి, పిండి వేసుకోవడమే మెత్తగా. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ కలుపుకుంటాను. కలిపి మనకి దోశ పిండి ఎలా వేసుకుంటామో ఇది కూడా అదే టైప్లో కలిపి వేసేసుకుంటామండి. కొంచెం సాల్ట్ కలుపుకుంటాను, మనకి చూసుకొని వేసుకోవాలి కదండి, అందుకని సాల్ట్ వేసాను. కొంచెం వాటర్ కలుపుతానండి. వాటర్ కలిపేసి మరీ థిక్గా ఉంది కాబట్టి దోశ పెనం మీద దోశలు వేసేస్తాను. కొంచెం వాటర్ కలుపుకుంటున్నానండి. ఈ రకంగా ఉంటే సరిపోద్ది పిండి. చూడండి, దోశ పెనం పెట్టాను, వేడెక్కింది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం నాలుగు వైపులా స్ప్రెడ్ అయ్యేటట్టు దోశని తిప్పేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ రాగి దోశలు, ఈ రాగి పిండ్లన్నీ మనకి మామూలుగా కొంచెం ఆయిల్ రౌండ్గా, పెద్ద ఎక్కువ అవసరం లేదండి, వేగడానికి మాత్రమేను. ఇది పెద్దోళ్ళ కాలం నుంచి వంటేనండి ఇది. కాకపోతే మధ్యలో మనం మర్చిపోయాం అంతే. ఇప్పుడు ఏంటంటే హెల్త్ కాన్షియస్ కాబట్టి అందరం మళ్ళీ మిల్లెట్స్ వాటిల్లో ఈ రకాలు కదండి ఇవన్నీ, రాగులు, సజ్జలు, జొన్నలు అలాగా కొంచెం బాగా వేగని దీన్ని కాలనిద్దామండి. కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేద్దాం. చూడండి, ఇప్పుడు కొంచెం కావాలంటే మీరు ఇంకొక కొంచెం వేసుకోవచ్చండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా. నేను ఆయిల్ తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే మనం ఆలోచించేదే హెల్త్ కాన్షియస్ కదా, ఆరోగ్యం కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకొని దోశలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఏంటంటే వీటిలో ఫైబర్ ఉంటుంది రాగుల్లో, వీటి వల్ల ఏమో ఐరన్ ఉంటుంది, వీటి వల్ల మనకి డయాబెటీస్ వాళ్ళకి చాలా ఆరోగ్యకరం. పైగా డైట్లో ఇప్పుడు అంతా మేము డైట్ చేస్తున్నాం డైట్ చేస్తున్నాం అంటారు కదండి, డైట్లో ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ఇంతేనండి. ఇదే విధంగా నేను మిగతా దోశలన్నీ వేసేస్తాను. చూడండి, ఈ విధంగా రెండో వైపు కూడా కాలింది. మనం ఇలా వేసేసుకుందాము. ఇదే విధంగా మనం దోశలన్నీ వేసేసుకుంటామండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. మనకి రాగి దోశలు రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. ఈ రాగి దోశల్లోకి వేరుశనగపప్పు చట్నీ అండి, అంటే పల్లీల చట్నీ, కారం, మంచి కాంబినేషన్ అండి. ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళైతే ఇంకా చికెన్లో కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇది మంచి ఆరోగ్యకరమైందండి. అందుకోసం ఏంటంటే మనం ఇప్పుడంతా ఏంది వెయిట్ లాస్ కోసమే కదా మనం ఆలోచిస్తుంటాం, ఏంటంటే బరువు తగ్గాలని. అట్లాంటప్పుడు ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లేకపోతే మనం మన మన ఫుడ్లో చేర్చుకున్నామంటే చాలా బాగుంటుందండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ కనపడతాయి మనకి. మనం అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.